నమః. గోసేవ చేయడం చాలా విశేషం. గోమాత వైభవం, ఎటువంటి యాగాలు ఏమి చేయాలన్నా కూడా ఆ గోమాత యొక్క అనుగ్రహంతోనే జరుగుతుంది. గోవైభవం అంతా ఇంత కాదు. గోశాల జీర్ణ వ్యవస్థలో ఉంది. అందువల్ల దాతలందరూ కూడా ఈ గోశాల అభివృద్ధికి సహకరించవలసిందిగా మనవి చేస్తూ మీ తేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి, శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం, సత్తుపల్లి, శ్రీదేవి శ్రీ విద్యాపీఠం. ఏంటి గౌరీ? ఓయ్ మా, ఏంటి కనిపించలేదా ఇన్ని రోజులు? రోజు రావట్లేదనా? రోజు కనపడలేదని పరిగెత్తుకుంటూ వచ్చి ఏంటి నీ అల్లరి? యాగశాల గోశాల నిర్మాణానికి భక్తులు మీ వంతు సహాయ సహకారములు అందించవలసిందిగా కోరుతున్నాం. జీర్ణ వ్యవస్థలో ఉంది. ఇప్పుడు రేపొద్దున మనం రాజశ్యామల యాగం నిర్వహించేది ఇక్కడే. ఆవులన్నీ కూడా తడిచిపోతున్నాయి. వాటికి కావలసిన పోషణ భక్తులు ఎవరైనా ఇచ్చినప్పటికీ కూడా మరి వాటిని సద్వినియోగం చేయడానికి ఆ గడ్డి అంతా కూడా తడిచి ఇబ్బంది అవుతూ ఉంది. అందువల్ల దాతలందరూ కూడా సహకరించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఎటువంటి కార్యక్రమాలు చేయాలన్నా కూడా ఆవు యొక్క ప్రాధాన్యత, ఆ గోమాత వైభవము ఎంత ప్రేమ చూపిస్తున్నాయి చూడండి. నేను కనపడలేదు చాలా రోజులయ్యింది అని బెంగపెట్టేసుకున్నాయి ఒక్కొక్కటి. కామాక్షి మా దాతలు సహకరించగలరు. శ్రీదేవి శ్రీ విద్యాపీఠం, శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం, 7277777229, 72 triple.